హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే స్వర్ణగిరి దగ్గరలో ఉన్న రమణేశ్వరం టెంపుల్కి అయితే వచ్చేసాం. సో ఇది స్వర్ణగిరి నుంచి ఆల్మోస్ట్ 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మనకి. సో ఈ టెంపుల్ రీసెంట్గానే స్టార్ట్ చేశారు. సో ఇది మనకి ప్రపంచంలోనే మొదటి గోల్డెన్ శివలింగం ఉన్న టెంపుల్ యాక్చువల్లీ ఇది. సో ఈ టెంపుల్ స్పేస్ అయితే చాలా పెద్దది. అండ్ ఈ కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ స్పేస్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది. అండ్ మంచి సిట్అవుట్ ఏరియాస్ అండ్ లంచ్ చేసుకునే ఏరియాస్ కానీ అండ్ కిడ్స్ ప్లే ఏరియా కూడా ఇక్కడ ఉంది. సో కిడ్స్ కూడా ఆ టైం ఈజీగా స్పెండ్ చేస్తారు. అండ్ ఈ టెంపుల్ అయితే మాత్రం అన్బిలీవబుల్ అండి. ఇక్కడ ఆల్మోస్ట్ 1000కు పైన శివలింగాలు అయితే ప్రతిష్ఠించబడ్డాయి. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట టెంపుల్ లోపలికి. సో మనం ఆ బయట కాలు కడుక్కొని మన అంటే చెప్పులు ఇవన్నీ విడిచిపెట్టేసి కాలు కడుక్కొని మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లోనే అసలు సూపర్ సూపర్గా అనిపించింది అసలు. చూడండి, ఆల్రెడీ శివలింగాల్ని ప్రతిష్ఠించబడిన ప్లేస్ అన్ని చూపిస్తున్నారు. చాలా రకరకాల శివలింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. అండ్ శివలింగాలతో పాటు దేవుళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో చాలా బాగుంది అసలు చూడడానికి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, మన వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సో ఇలా చాలా దేవుళ్ళందరి విగ్రహాలతో పాటు శివలింగాలను కూడా ప్రతిష్ఠించారు. సో ప్రతి శివలింగం పైన వాటి యొక్క పేర్లు, డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారన్నమాట. సో చూడండి, ఇలా మనం టెంపుల్కి ఎంట్రన్స్లోనే ఇలా స్టార్టింగ్ వెళ్తుండగానే మనకి రకరకాల ప్లేసెస్ ఉంటాయన్నమాట. సో ప్రతి ప్లేస్లోని మన దేవుడి విగ్రహాలు, శివలింగాలు అయితే ప్రతిష్ఠించబడ్డాయి. సో ఆ ప్లేసెస్ అన్నీ మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, ఇది స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. ఇక్కడ రకరకాల దేవుడి విగ్రహాలు, స్ఫటికలింగం, సో సూపర్గా అనిపించదు అసలు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ప్లేస్. సో చూడండి, ఇలా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. ఆల్మోస్ట్ 108 దేవుడి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. సో చూడండి, మీకు వన్ బై వన్ చూపించడానికి ట్రై చేస్తాను. సో చూడండి, దేవుళ్ళందరి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. అండ్ సూపర్ సూపర్గా అనిపించింది అసలు. ఆ కలర్స్ కానీ, ఆ విగ్రహాలు చూడముచ్చటగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే అసలు అల్టిమేట్ ఫీలింగ్ వస్తుంది అన్నమాట. సో డిఫరెంట్ వెరైటీస్ అంటే ఆ విగ్రహాలు చూస్తున్నప్పుడు కూడా so multiple varieties and different colour grading and colour కాంబినేషన్స్తో super సూపర్గా ప్రతిష్ఠించారు యాక్చువల్లీ.
అండ్ ఇలా విగ్రహాలన్నింటినీ మనం చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతాం. సో విగ్రహాల తర్వాత మనకి డిఫరెంట్ ప్లేసెస్లో శివలింగాలు కూడా ప్రతిష్ఠించబడ్డారనమాట. ఒక్కొక్క ప్లేస్లోని ఆల్మోస్ట్ 60, 70, 80, 100 ఇలా మల్టిపుల్ నెంబర్స్తో శివలింగాలు అయితే ప్రతిష్ఠించబడ్డాయి. అండ్ ఆ శివలింగాలతో పాటు ఇలా దేవుడి విగ్రహాలు కూడా చాలా దగ్గరలో మనం చూడవచ్చు యాక్చువల్లీ. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు, మేమైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ ఈ టెంపుల్ మనకి చెప్పాను కదా, స్వర్ణగిరి నుంచి లైక్ 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఇప్పుడు రీసెంట్గా స్వర్ణగిరి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అయింది కాబట్టి సో ఆ టెంపుల్కి ఆల్మోస్ట్ చాలామంది వెళ్తున్నారు. So but most of the people ఈ రమణేశ్వరం టెంపుల్ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. సో ఇన్ కేస్ అలాంటి వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా ఈ రమణేశ్వరం టెంపుల్కి కూడా వెళ్ళండి. సో దీన్ని ఓపెనింగ్ I mean hours వచ్చి లైక్ మార్నింగ్ 6 AM నుంచి ఈవినింగ్ 7 PM వరకు ఈ టెంపుల్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది. సో డెఫినెట్లీ మిస్ చేసుకోవద్దు. సో దగ్గరలో ఒక 30 minutes distance Swarnagiri నుంచి కాబట్టి సో డెఫినెట్గా వెళ్ళండి and you will definitely like it. So చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. చూడండి ఇలా ఎంత బాగున్నాయో రకరకాల విగ్రహ రూపాలు, దేవుని రూపాలు. సో చూడ్డానికైతే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఈ టెంపుల్ ఇంకా కొద్దిగా కన్స్ట్రక్షన్ అవుతుంది. So back side of the temple. So ఇంకా కొత్త కొత్త టెంపుల్స్, ఇంకా కొత్త కొత్త విగ్రహాలు ఇవన్నీ ప్రతిష్ఠిస్తున్నారు. సో చాలా బాగుంది టెంపుల్ మాత్రం, అల్టిమేట్. అండ్ మనకి జనరల్గా ఏంటంటే యాదగిరిగుట్ట వెళ్ళి యాదగిరిగుట్ట నుంచి స్వర్ణగిరి వెళ్తారు కదా డైరెక్ట్గా. So in the mean while అంటే మధ్యలోనే మనకి ఈ టెంపుల్ కూడా వస్తుంది రమణేశ్వరం. సో ఇది కూడా దర్శించుకొని మనం అలా స్వర్ణగిరి వెళ్ళిపోవచ్చు. సో చూడండి, మీకు చెప్పాను కదా కొన్ని ఏరియాస్లో లింగాలన్నీ ప్రతిష్ఠించబడ్డాయని. సో ఎంత బాగున్నా చూడండి. సో మనకి టోటల్గా ఆల్మోస్ట్ మోర్ దాన్ 1000 శివలింగాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు యాక్చువల్లీ. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ప్లేస్ అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఆ టెంపుల్ పిల్లర్స్ కానీ కలర్స్ కానీ, సో చూడండి ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్లో డిస్ప్లే చేశారు. సో అల్టిమేట్ ఫీలింగ్ అసలు అన్ని లింగాలు ఒకేసారి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను యాక్చువల్లీ అన్ని లింగాలు ఒకేసారి. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందంటే శివస్మరణం చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉండాలనిపించింది. అంత బాగుందన్నమాట. లిటరల్లీ మనకి మైండ్ అంతా ఫుల్లీ ఆక్యుపై అయిపోయి ఉంటాం శివలింగాలతోని. సో రకరకాల లింగాలు, స్ఫటికలింగం కూడా సూపర్గా అనిపించింది అసలు. స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, అల్టిమేట్ అండి. And different different designs and కలర్స్తో సూపర్ సూపర్గా అనిపించింది. అండ్ ఆ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. చూడండి, కుమారస్వామి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. అండ్ చాలామంది అయితే వస్తున్నారు. ఇది కొత్తగా స్టార్ట్ చేశారు కదా, సో చాలామంది అయితే ఈ టెంపుల్కి కూడా దర్శించుకోవడానికి వస్తున్నారు. సో చూడండి, ఇలా మీకు చెప్పాను కదా, ఒక్కొక్క ప్లేస్లోని 77 అని, 93 అని, 80 అని అలా లింగాలన్నీ ప్రతిష్ఠించారనమాట. సో ఇక్కడ ఒక దగ్గర గేట్ ఓపెన్ చేస్తుంది. సో లోపలికి వెళ్ళి ఒకసారి ఏమైనా క్లోజ్గా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇక్కడ ఒక స్ఫటికలింగం ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే సూపర్ సూపర్గా అనిపించింది అసలు. దగ్గర నుంచి అలా చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది లింగాలన్నీ. వెరైటీ వెరైటీ ఆఫ్ స్టోన్స్తో బిల్డ్ చేశారు. So so beautiful, so beautiful అసలు. అలా మనం ఒక్కొక్క సెక్షన్లో లింగాలన్నీ కవర్ చేసుకుంటూ మనం అలా ముందుకు వెళ్తామన్నమాట. So to reach the main temple, మనకి స్వర్ణ శివలింగ టెంపుల్కి అయితే రీచ్ అయిపోతాం. సో ఇది ఎంట్రన్స్ అనమాట దానికి. సో విఐపీస్ అండ్ నార్మల్ దర్శనం వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ ఈ టెంపుల్కి ఇలా రీచ్ అయిపోతారు. సో ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్ లైన్స్ అయితే ఉన్నాయి. సో చూడండి, ఆల్రెడీ మేము వెళ్తున్నప్పుడు సమ్వన్ అభిషేకం చేస్తున్నారు. చూడండి, అసలు గోల్డెన్ శివలింగం ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. And this is the world's first golden Shivalingam. It's proudly మనం చెప్పుకోవచ్చు అసలు. సో ఇండియాలోనే ఉంది అండ్ అది కూడా మన హైదరాబాద్లో ఈ శివలింగం ఉండడం సూపర్గా అనిపించింది అసలు. చూడండి ఎంత బాగుందో. సో ఇలా ఇది విఐపి టికెట్ తీసుకున్న వాళ్ళకి ఇలా అర్చన అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో పర్ పర్సన్ 500 రూపీస్ తీసుకుంటారు. For couple it is 1000 rupees. So అలా దర్శనం చేసుకున్నాక ఆ టెంపుల్ని క్రాస్ చేశాక మళ్ళీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయన్నమాట. సో ప్రతి ఏరియాలోనే మళ్ళీ మనకి వెరైటీస్ ఆఫ్ శివలింగాలు కనిపిస్తాయి. చూడండి, ఇది ఎంత బాగుందో, నాకైతే సూపర్గా అనిపించింది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అసలు. ఆ టెంపుల్ కలర్స్ కానీ ఆ గోపురం కానీ అంత చాలా బాగుంది అసలు. సో ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. సో మనం శివుడిని దర్శించుకున్నాక మనం ఆ ప్రసాదం తీసుకోవచ్చు. అండ్ చూడండి ఎంత బాగుందో అసలు.
అల్టిమేట్ ఫీలింగ్ అనిపించింది అసలు. నేను కూడా డెఫినెట్గా వెళ్దాము on the way to Swarnagiri అని చెప్పి, సో ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్ళాం. సో ఈ టెంపుల్ నుంచి స్వర్ణగిరి వెళ్ళాం అనమాట. సో ఇక్కడ ఏదో కొత్త టెంపుల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు with in the premises. So ఇంకా ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. సో నాకు తెలిసి మేబీ 1-1.5 మంత్ తర్వాత అది కూడా ఓపెన్ చేస్తారు. సో ప్లేస్ అయితే చాలా పెద్దదండి అసలు. ఇక్కడ అల్టిమేట్గా ఉంటుంది అసలు. నాకు తెలిసి మొత్తం కంప్లీట్ అయిపోయాక so wide range of temples, all varieties of gods and temples అయితే ఇక్కడ బిల్డ్ చేస్తారు. అండ్ ఎక్కడికి వెళ్ళినా కానీ శివలింగాలు అయితే మనం చుట్టూరు చూడొచ్చు. సూపర్ సూపర్గా స్పేషియస్గా అల్టిమేట్ బిల్డ్ అయితే చేశారు వీళ్ళు. ఈ ప్లేస్ చాలా తక్కువ మందికి తెలుస్తుంది. సో దయచేసి ఈ ప్లేస్ని కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి. అండ్ ఈ వీడియోని షేర్ చేయండి వాళ్ళకి. So if anyone is planning, అంటే స్వర్ణగిరి వెళ్ళే దారిలోనే ఈ ప్లేస్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా ప్రసాదం కౌంటర్ అనమాట. సో మావాడు ప్రసాదం తీసుకుంటున్నాడు. సో మనకి పులిహోర, లడ్డు ప్రసాదం ఉంటుంది. సో మనం పర్చేస్ చేసుకోవచ్చు. లైక్ పులిహోర ఒక 20 రూపీస్ అండ్ లడ్డు 50 రూపీస్ ఉంటుంది. So super taste. So ఏ ఆలయం ప్రసాదం అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. సో అలానే ఈ ఆలయంలో కూడా ప్రసాదం చాలా బాగుంది. సో బ్యూటిఫుల్గా అనిపించింది అసలు. టెంపుల్ మొత్తం అలా వాక్ చేసుకుంటూ ఈ లాంగ్ వే ఆఫ్ ప్లేసెస్ చూస్తూ ఈ లింగాలన్నీ దర్శించుకుంటూ చాలా చాలా బాగుంది. అండ్ అయితే నేనైతే చాలా ఎఫర్ట్ పెట్టి ఆల్మోస్ట్ మ్యాక్సిమం కవర్ చేశాను ఏరియాస్ అన్నీ. సో ప్లీజ్ ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి డెఫినెట్గా షేర్ చేయండి. సో ఇన్ కేస్ వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేస్తారు అండ్ వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేయలేని వాళ్ళు ఉన్నా కూడా ఈ వీడియోలో చూసి వాళ్ళు దర్శించుకోగలుగుతారు. సో అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఈ వాల్, బౌండరీ వాల్ దగ్గర అయితే చాలా మంచి మెసేజెస్ అండ్ చిట్కాలు అయితే రాశారు. సో అది కూడా చాలా బాగుంది. అండ్ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా పార్కింగ్ దగ్గర సిట్అవుట్ ఏరియాస్ అని. And this is the children's park అన్నమాట. సో చిల్డ్రన్స్ ప్లే ఏరియాలో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి. సో కిడ్స్ అయితే కూడా ఎంగేజ్ అవుతారు. అండ్ ఇక్కడ బ్యూటిఫుల్ గార్డెన్ అట్మాస్ఫియర్. సో మంచిగా ఫ్యామిలీస్ వచ్చి మంచి పిక్నిక్ స్పాట్ లాగా ఇక్కడైతే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అలానే ఇక్కడ ఫుడ్ అండ్ రెస్టారెంట్ కూడా ఉంది. సో అక్కడ ఫుడ్ తీసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పిక్చర్స్ అయితే తీసాను యాక్చువల్లీ. సో అవన్నీ ఒకసారి డిస్ప్లే చేస్తాను. అండ్ మేము కూడా ఒక కైండ్ ఆఫ్ సెల్ఫీస్ అవి తీసుకున్నాం. సో నాకైతే ప్లేస్ చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా ఈ ప్లేస్ షేర్ చేయాలనుకున్నాను. So that's why I created this video. So It's a very very beautiful place అండి. సో డెఫినెట్గా మీరైతే విజిట్ చేయండి and let me know in comments place మీకు ఎలా నచ్చింది ఏంటి అనేది. So any details please comment బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ ప్లేస్ యొక్క లొకేషన్ కానీ, I mean Google Map direction కానీ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, so that you can check it out and visit. And once again proud to say world's first golden Shivalingam temple in our Hyderabad. So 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 beautiful, definitely visit చేయండి. అండ్ ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ మేము కూడా ఇక్కడ I love Ramaneswaram అని చెప్పి ఈ టెంపుల్ పార్కింగ్ దగ్గర ఉంటుంది. So it's definitely must visit photo place అనమాట. సో మేము కూడా ఫోటో తీసుకున్నాం అక్కడ. అండ్ సిట్అవుట్స్ ఏరియాస్ అయితే చాలా బాగున్నాయి, అల్టిమేట్గా ఉంది. అండ్ మర్చిపోకూడదు, rest rooms are very cleanly maintained అండి. సో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. That is very good thing. And that's pretty much in this video. See you in next video.